నమస్కారం, ఉదయం న్యూస్ కి స్వాగతం. అమలాపురం ట్రాఫిక్ ఎస్.ఐ ఎం. ఏసుబాబు వాహనదారులకు ట్రాఫిక్ పై అవగాహన కల్పించారు. ఇటీవల జరుగుతున్న యాక్సిడెంట్లు, మరణాల యొక్క వివరాలు యువతకు తెలియజేసి ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని, హెల్మెట్లు ధరించాలని, చిన్నపిల్లలకు వాహనాలు ఇవ్వద్దని ఎర్రవంతెన వద్ద ఏసుబాబు యువతకు వివరించారు.
మీ దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయా? అందరి దగ్గర ఉన్నాయా? సెల్ ఫోన్లు ఉన్నాయా? ఏ సె- సెల్ ఫోన్లు చూపించండి, మీ ఫోన్లు చూపించండి ఒకసారి, చూపించండి ఒకసారి ఫోన్లు. ఆ ప్రతి సెల్ ఫోన్ కి కూడా ఘాట్ ఉందా? ఉంది కదా. అందరికి సెల్ ఫోన్ కొనగానే మీరు చేసే నెక్స్ట్ టైం నెక్స్ట్ కొత్త ఘాటు వేయించుకుంటారు. ఎంత ఎంత టైంలో? టూ మినిట్స్, త్రీ మినిట్స్ అని మళ్ళీ ఎక్కువసేపు ఉంచరు. ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ సెల్ ఫోన్ డ్యామేజ్ అయిపోద్ది. అవునా? సెల్ ఫోన్ డ్యామేజ్ అవ్వకూడదు మనకి. ఎందుకు అవ్వకూడదు? దాంతోటే ప్రతి పని దాంతోటే మనం అనుక్షణం ఇంకా మనకు మనకంటే ఎక్కువ ఇంకా అది. అవునా? ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ వాడాలంటే ముందు నువ్వు ఉండాలి కదా, ఉండాలా? మరి సెల్ ఫోన్ కి ఆఫ్టర్ ఆల్ సెల్ ఫోన్. ఇప్పుడు సెల్ ఫోన్ పోతే ఇంకోటి కొనుక్కోవచ్చు. అలా మీ లైఫ్ లో ఎన్ని ఫోన్లు వాడలేదు?